Hi friends, Arabic తెలుసుకుందాం తెలుగులో ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం ద్వారా మీకైతే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోలోనైతే కొన్ని బేసిక్ పదాలు మేము, మీరందరూ, వాళ్ళు లేదా వీళ్ళు, అతను, ఆమె, అది లేక ఇది, అవి లేక అవన్నీ, అతనిది, ఆమెది, ఎవరు, ఇలాంటి మొదలైన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో పూర్తిగా చూసి అలా వెళ్ళిపోకుండా దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఏముందో చూసేద్దాం. మేము అనడాన్ని అరబిక్లో అహ్నా లేదా నహ్నా లేదా నహ్ను అని కూడా అంటారు. ఈ మూడిట్లో మనం ఏ పదాన్ని ఉపయోగించినా కూడా మేము అనే పదానికి సమానమైన అర్థం అయితే వస్తుంది. ఒకరికన్నా ఎక్కువ ఇద్దరు, ముగ్గురు, నలుగురు లేదా పది మంది ఉంటే మేము అని అంటాం కదా మనం తెలుగులో, దాన్నే అరబిక్లో అహ్నా లేదా నహ్నా లేదా నహ్ను అని అయితే అంటారు. ఇంగ్లీష్లో దాన్ని వి అని అంటారు. డబ్ల్యూఈవి అంటే మేము అనే అర్థమైతే వస్తుంది. మీరందరూ, మీరందరూ ఒక గ్రూప్ లాగా ఉంటారు కదా, నలుగురు ఐదుగురు కలిపి మీరందరూ అనడాన్ని అరబిక్లో అంతుం లేదా ఇంతుం, అంతుం లేదా ఇంతుం అని అంటారు. You all, you అంటే ఒక్క పర్సన్నే మనం యూ అంటాము. అక్కడ చాలా మంది మీరందరూ అని వస్తుంది కాబట్టి ఇంగ్లీష్లో you all అనే అర్థమైతే వస్తుంది. వాళ్ళు లేదా వీళ్ళు అనడాన్ని అరబిక్లో హుమ్, హుమ్ అని అంటారు. మనం తెలుగులో మాట్లాడేటప్పుడు వాళ్ళు, వీళ్ళు అని చెప్తాం కదా, దాన్నే అరబిక్లో హుమ్, హుమ్ అని అంటారు. ఇంగ్లీష్లోనైతే they, టిహెచ్ఈవై they అంటే వాళ్ళు లేదా వీళ్ళు అనే అర్థం వస్తుంది. దాన్ని అరబిక్లో హుమ్ అని అంటారు. అతను అనడాన్ని అరబిక్లో హువా, హువా అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే he, HE he అంటే అతను అనే అర్థం వస్తుంది. అతను వస్తున్నాడు, అతను వస్తున్నాడు, దాన్ని ఇంగ్లీష్లో హీఈస్ కమింగ్ అని అంటాము. అదే అరబిక్లో చెప్పాలంటే హువా ఈజీ, హువా ఈజీ అని అంటారు. అంటే అతను వస్తున్నాడు అని చెప్పడాన్ని హువా ఈజీ అని చెప్తారు. ఇలాగ మనకు చిన్న చిన్న పదాలను అరబిక్లో ఏమంటారో తెలిస్తే మనమే సొంతంగా వాక్యాలను తయారు చేసుకొని మాట్లాడొచ్చు. పర్ఫెక్ట్ ఫ్లూయెంట్ అరబిక్ కాకపోయినా వాళ్ళు మాట్లాడేది విని అర్థం చేసుకొని వాళ్ళకి సమాధానం చెప్పేంత కొంత అరబీ భాషనైనా మనము నేర్చుకోగలుగుతాము. చిన్న చిన్న పదాలని, అరబిక్ పదాలని తెలుగులో ఏమంటారో తెలిస్తే మనం కూడా కొంతలో కొంత అరబిక్ మాట్లాడడానికైతే అవకాశం అనేది ఉంటుంది.
ఆమె, ఆమె అనడాన్ని అరబిక్లో హియా, హియా అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే she, she అనే అర్థం వస్తుంది. షీ అంటే ఆమె అనే అర్థం వస్తుంది. ఇప్పుడు ఆమె ఏడుస్తుంది, దీన్ని ఇంగ్లీష్లో she is crying అని అంటాము. అదే అరబిక్లో ఆమె ఏడుస్తుంది అని అరబిక్లో ఎలా చెప్పాలంటే ఆమెని హియా అంటారు. ఏడుస్తుంది అనడాన్ని ఎబ్చి, ఎబ్చి అంటారు. ఇప్పుడు ఆమె ఏడుస్తుంది అని చెప్పాలంటే హియా ఎబ్చి, హియా ఎబ్చి అని అంటారు. అది లేక ఇది అనడాన్ని అరబిక్లో హాదా లేక హాది అని అంటారు. ఇది నేను మీకు ముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. This are that, ఇంగ్లీష్లోనైతే this are that అని అంటారు. అదే అరబిక్లో హాదా లేక హాది అని అంటారు. దీనికి ఎగ్జాంపుల్, అది మంచము అని చెప్పాలంటే దాన్ని అరబిక్లో ఎలా చెప్పాలంటే హాద శరీర్, హాద శరీర్ అంటారు. హాదా అంటే అది, శరీర్ అంటే మంచము, హాద శరీర్ అంటే అది మంచము అనే అర్థమైతే వస్తుంది. ఇది గ్యాస్ స్టవ్ అని మనం ఎలా చెప్పాలి? ఇది గ్యాస్ స్టవ్ అని చెప్పాలంటే దాన్ని మనము ఇంగ్లీష్లో this is gas stove అని చెప్తాము. అదే అరబిక్లోనైతే హాది చూలా, హాది చూలా అని అంటారు. హాది అంటే ఇది, చూలా అంటే గ్యాస్ స్టవ్ని చూలా అని అంటారు అరబిక్లో. హాది చూలా అంటే ఇది గ్యాస్ స్టవ్ అనే అర్థం వస్తుంది. ఇలాగ మనకి చిన్న చిన్న పదాలని, అరబీ పదాలని తెలుగులో ఏమంటారో తెలిస్తే మనం కూడా చాలా సులభంగా కొంతలో కొంత అరబిక్ అయితే మాట్లాడడానికి అవకాశం అనేది ఉంటుంది. అవి లేక అవన్నీ, అవి లేక అవన్నీ అనడాన్ని అరబిక్లో హదోలా, హదోలా లేదా హదోల్ అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే those all, those all అంటే అవన్నీ అనే అర్థం వస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే అవన్నీ పాడైపోయాయి, అవన్నీ పాడైపోయాయి అంటే హదోలా ఖుల్లు ఖర్బాన్, హదోలా ఖుల్లు ఖర్బాన్, అవి అన్నీ పాడైపోయాయి అని చెప్పాలంటే హదోలా కుల్లు ఖర్బాన్ అని చెప్తారు. అతనిది, అతనిది అని చెప్పాలంటే అరబిక్లో హగ్గో, హగ్గో అని అంటారు. అదే ఇంగ్లీష్లోనైతే his, H I S his అంటే అతనిది. దాన్ని అరబిక్లో హగ్గో, హగ్గో అని అంటారు. ఆమెది, ఆమెది అని చెప్పాలంటే హగ్హా, హగ్హా అని అంటారు. మగవాళ్ళకైతే హగ్గో అంటే అతనిది అనే అర్థం వస్తుంది. ఆడవాళ్ళకి ఆమెది అని చెప్పాలంటే హగ్హా, హగ్హా అంటే హర్, ఇంగ్లీష్లో హర్ అనే అర్థమైతే వస్తుంది. ఎవరు అనడాన్ని అరబిక్లో మిన్ లేదా మిను, మిన్ లేదా మిను అని అంటారు. దాన్నే ఇంగ్లీష్లో who, W H O who అంటే ఎవరు అనే అర్థం వస్తుంది. దాన్ని అరబిక్లో మిన్ లేదా మిను మిను అని అంటారు. మనం ఇప్పటి వరకు తెలుసుకున్న అరబిక్ పదాలనైతే మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా లేదా గల్ఫ్కి కొత్తగా రావాలనుకునే వాళ్ళున్నా వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే గల్ఫ్కి వచ్చిన కొత్తలో మనకి లాంగ్వేజ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతలో కొంత ఈ వీడియోస్ చూడడం ద్వారా వాళ్ళకి బేసిక్ అరబిక్ అనేది తెలుస్తుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అహ్నా లేదా నహ్నా లేదా నహ్ను అంటే తెలుగులో మేము అనే అర్థమైతే వస్తుంది. అంతుం లేదా ఇంతుం అంటే తెలుగులో మీరందరూ అనే అర్థమైతే వస్తుంది. హుమ్ అంటే తెలుగులో వాళ్ళు లేదా వీళ్ళు అనే అర్థం వస్తుంది. హువా అంటే అతను అనే అర్థం వస్తుంది. హియా అంటే ఆమె అనే అర్థం వస్తుంది. హాదా లేదా హాది అంటే అది లేదా ఇది అనే అర్థమైతే వస్తుంది. హదోలా లేదా హదోల్ అంటే తెలుగులో అవి లేక అవన్నీ అనే అర్థం వస్తుంది. హగ్గో అంటే అతనిది, అతనిది అని చెప్పడాన్ని అరబిక్లో హగ్గో అని అంటారు. ఆమెది అని చెప్పడానికి హగ్హ, హగ్హ అనే పదాన్ని అయితే వాడతారు. ఎవరు అనడాన్ని మిన్ లేదా మిను అని అంటారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియో పూర్తిగా చూసి అలా వెళ్ళిపోకుండా దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని గల్ఫ్లో కొ గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Have a good day అందరికీ.